హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
ఇదైతే బర్త్డే ముందు రోజు అండి. మేమైతే కేక్ అయితే ఆర్డర్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట బేకరీకి. ఇంకా అక్కడే కొంచెం ఎగ్ పఫ్ అలా తినేసి ఇంకా బయలుదేరిపోయాము. కేక్ అయితే చూడండి ఎంత బాగున్నాయో కేక్స్ అన్నీ. కేక్ ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం ఇలా డాల్ కేక్ అయితే మేమైతే ఆర్డర్ చేసాము. చాలా అంటే చాలా నచ్చింది వచ్చిన గెస్టెస్ అందరికీ. ఇవి ముందు రోజు అనమాట. ముందు రోజు నైటే నేను అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. డెకరేషన్ ఐటమ్స్ అన్నీ నేనే చేసుకున్నానండి. ప్రతి ఒక్కటి నేనే చేసుకున్నాను, ఒక్కదాన్నే చేసుకున్నాను. మా వారు డ్యూటీకి వెళ్తారు కదా, పాప నిద్రపోయినాక లేకపోతే పాపని పక్కింట్లో ఇచ్చి నేనే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇష్టం అనమాట, ఏదైనా కూడా నేనే చేయాలి అన్నట్టు. అప్పుడు టైం అయితే 11:30 అలా అవుతుంది. టైం పడుకునేసరికి 11:30 అయ్యింది. పాపకైతే గోరింటాకు అయితే పెట్టానండి. కోను కొంచెం సింపుల్గా అలా పెట్టానమాట. పాప పడుకున్న తర్వాత ఇంకా తనకి విషెస్ చెప్పి నేను పడుకున్నాను కరెక్ట్గా 12కి అలా. మా పాప ఫస్ట్ విషెస్ నేనే చెప్పాలి అనేసి నేనే 12కి తనకి హ్యాపీ బర్త్డే చెప్పేసిన తర్వాత పడుకున్నానండి. ఇంకా పడుకొని మళ్ళీ మార్నింగే లేచి టెంపుల్కి అయితే వెళ్ళాము పొద్దున.
ఈరోజు మా పాప బర్త్డే. ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాం మేమైతే, నేనైతే. ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. మేము మార్నింగ్ గుడికి వెళ్ళేసి వచ్చాము. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత తనేమో డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇప్పుడు డెకరేషన్ చేసుకోవాలి, వంట చేయాలి అండ్ ఇంకా పాపను కూడా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే పాపనైతే పక్కింట్లో అక్క దగ్గర ఇచ్చేసి నేనైతే క్యాన్ తెచ్చాను. వాటర్ can తెచ్చేసిన తర్వాత ఇప్పుడు డెకరేషన్ చేసి తర్వాత మధ్యాహ్నం నుంచి వంట అయితే స్టార్ట్ చేస్తాను. చూస్తూనే ఉండండి.
పాపనైతే పడుకోబెట్టేసి నేనైతే డెకరేషన్ చేద్దామనేసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. నేను డెకరేషన్ స్టార్ట్ చేసి సగం అయిపోయిన తర్వాత పాప అయితే లేచిందండి. ఇంకా ఏం చేయడం, పక్కింటి అక్క వచ్చి నాకు కొంచెం హెల్ప్ అయితే చేసింది. అక్కే నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉందన్నమాట. ఫైనల్గా డెకరేషన్ అయితే ఇలా అయిందండి. ఒక హాఫ్ వరకు అయింది. ఎలా ఉంది చెప్పండి, నాకు కామెంట్ అయితే చేసేయండి డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది.
అనుకున్నాను. ఎవరు లేకుండా బర్త్డే అయితే జరుగుతుందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది, కానీ తప్పదు, ఏం చేద్దాం. వాళ్ళ అన్నయ్య లేకుండా, అలాగే మా అమ్మ వాళ్ళు లేకుండా, మా అత్తయ్య వాళ్ళు లేకుండా, ఎవరు లేకుండా పాప బర్త్డే అయితే ఇలా సింపుల్గా అయితే జరుగుతుంది. పర్లేదు, మన సిచ్యువేషన్ ఇలా వచ్చాయి కాబట్టి మనం తప్పదనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ బర్త్డే అన్నా బాగా మంచిగా అయితే చేసుకుందాం.
పాప అయితే నిద్రపోతుందండి. అందుకనేసి నేను ఫస్ట్ అయితే స్వీట్ అయితే చేద్దామనేసి కేసరి అయితే చేశాను. వంట చేద్దామని చెప్పేసి చికెన్ చేసి చికెన్ కర్రీ చేసి కలర్ రైస్ చేద్దాం అనుకొని ఇంకా ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేశాను. మా పక్కింటి అక్క వచ్చి నేను చేస్తాను అని చెప్పిందనమాట. నాకు రాదు అంతమందికి అంటే నేను చేస్తాలేనిది. అయితే నేనైతే కట్ చేసి పెట్టానండి. ఫైనల్గా ట్విస్ట్ ఏంటి అంటే నేను అన్నీ కట్ చేసి పెట్టిన తర్వాత మా వారు వచ్చేసి ఇంకా వంట వద్దు ఏమొద్దు, నేను బిర్యానీ తెస్తాను అని చెప్పారండి.
నా ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. అవన్నీ ఇంకేం చేయాలి అంటే అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 డేస్ వాడుకున్నాను. ఆనియన్స్, టమోటాస్ అన్నీ కట్ చేసినటివి అన్నీ అప్పటికప్పుడు చేస్తారండి మా వారైతే. పాప అయితే ఆడుకుంటుంది అనమాట. బెలూన్స్ అన్నీ మేము కింద వేసాము డెకరేషన్ కోసము. పాప అయితే అలా ఆడుకుంటుంది. ఫైనల్గా మా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బెలూన్స్ అన్నీ డెకరేషన్ చేసేటప్పుడు మా వారైతే హెల్ప్ చేశారండి. ఇలా అయితే సింపుల్గా మా డెకరేషన్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా పాపని అక్కడ కూర్చోబెట్టాను, కొన్ని ఫొటోస్ తీద్దామని చెప్పేసి పాపని అక్కడ కూర్చోబెట్టేసి కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ తీసాను. ఇంకా బర్త్డే అయితే 8 కల్లా స్టార్ట్ అయిందండి. 8 కల్లా వచ్చారు అందరూ. చాలా తక్కువ మందితో మా ఫస్ట్ బర్త్డే అయిపోయిందండి. మా పాప ఫస్ట్ బర్త్డే. ఇదేనండి డాల్ కేకు. చూసారా ఎంత క్యూట్గా ఉందో. బర్త్డేకి వచ్చిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట కేక్ అయితే.
అది చాక్ ఏదో ఉంది చూడు శివ. కేక్ అయింది.
క్లాప్ కొట్టండా.
కట్ చేయి, కట్ చేయి.
భయపెడతాను.
అది అది కట్ చేయి, కట్ చేయి.
కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా వచ్చిన గెస్టెస్ అందరూ ఇంకా బర్త్డే గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. పాప కోసం తెచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ అవన్నీ ఇస్తున్నారు అనమాట. అందరూ బ్లెస్ చేస్తున్నారు పాపని. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ హైదరాబాద్లో మాకు రిలేటివ్స్ చాలా తక్కువ మంది అండి. మా అన్నయ్య వాళ్ళని పిలిచాము, అలాగే మా వారి తరపు వాళ్ళని పిలిచామన్నమాట. ఎంతమంది ఉన్నా కొంత మనం పిలిచిన వాళ్ళందరూ వచ్చినా కూడా మనకైతే ఆ బాధ అలాగే ఉంటుంది. ఎందుకంటే మా బాబు లేడనమాట, సొంతం అన్నయ్య లేడు, పాప వాళ్ళ అన్నయ్య. మాకైతే చాలా బాధ అనిపించింది మా బాబు లేకపోయేసరికి. అలాగే ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు ఎవ్వరు లేరనమాట. మా రిలేటివ్స్ అందరూ అక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్న ఒక 3 ఫ్యామిలీస్ అంతా వచ్చారండి, అంతేను. ఇలా సింపుల్గా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఎక్స్పెక్ట్ చేయంది మనం జరిగింది. ముందే అంటారు కదా, మనం ముందే ఏది ప్లాన్ చేయకూడదు, అంతా రివర్స్ అయిపోతుందని. మాకైతే ఇప్పుడు అలాగే అయిందండి. అంతా బర్త్డే అంతా మేము ఊళ్ళో చేద్దాము, గ్రాండ్గా చేసుకుందాము మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనుకున్నాను. కానీ మా బంధువుల్లో వేరే వాళ్ళు చనిపోయేసరికి ఇంకా ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయిందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు మేము, మా అమ్మ వాళ్ళకి అంటూ వచ్చింది, అందుకనేసి ఇంకా ఇలా అయితే జరిగిపోయిందండి. అది బర్త్డేకి ఒక 4 డేస్ ముందే తను చనిపోయారనమాట.
ఇంకా అలా అయితే జరిగిపోయిందండి. ఇంకా అటు వెళ్ళలేక ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఇంకా మా బాబు రాలేడనమాట. అక్కడికి కూడా మా అమ్మ వాళ్ళు రాలేరు. ఎందుకంటే మా బాబుని తీసుకురావాలంటే మేము వెళ్ళాలి. మేము వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు కదా మేము ఎలాగూ. ఇంకా అందుకనేసి ఇంక సరేలే ఈసారి ఇక్కడే చేసుకుందాం, నెక్స్ట్ ఇయర్ బర్త్డే బాగా చేసుకుందాం అనేసి ఇలా అయితే ఫిక్స్ అయిపోయాము. కేక్ కటింగ్ అంతా అయిపోయింది. గెస్ట్ అందరూ గిఫ్ట్ ఇచ్చేసారు, అందరూ బ్లెస్ చేశారు పాపని. చాలా హ్యాపీ ప్రస్తుతానికైతే. ఇంకా భోజనాలు అయితే కూర్చున్నారండి. ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయేసరికి 9 అలా అయింది. మా అన్నయ్య వాళ్ళు ఈ నుంచి 3 అవర్స్ అనమాట అమీర్పేట ఆ పక్క ఉంటారు. మా కోసం అంతా నైట్లో ఇద్దరు చిన్నపిల్లల్ని వేసుకొని వచ్చారనమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు వచ్చేసరికి. ఇంకా భోజనం అయితే ఇలా బిర్యానీ తెచ్చారు కదా మా వారు, ఇంకా బిర్యానీ అయితే తినేసి ఇంకా ఫైనల్గా అందరూ ఇళ్ళకైతే వెళ్ళిపోయారండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా పాప చూడండి ఫ్రీ అయిపోయింది. అందరూ వెళ్ళిపోయేసరికి ఇంట్లో ఇంకా ఆమెదే కదా రాజ్యం అంతా ఆడుకుంటూ ఉందన్నమాట. పాప డ్రెస్ వేరేది అనుకున్నామండి, అది కూడా అమ్మ వాళ్ళ ఇంటికే బుక్ చేశాను నేనైతే. అమ్మాయి కుట్టిందనమాట మా ఇద్దరికి సేమ్ కాంబో లాగా.
ఏంటి ఏంది
ఇంకా అది కూడా అక్కడే అంటే ఇంకా సింపుల్గా ఈ డ్రెస్ అయితే తీసుకొని వచ్చాము కొత్తదైతే. ఇంకా గిఫ్ట్స్ ఏమేమి వచ్చాయి చూద్దామనేసి గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేశానండి. నాకు గిఫ్ట్స్ ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. దానిలో ఏముంది ఏంటి చూద్దామనేసి ఇంకంత నైట్ అయినా సరే 10:30 అలా అయినా సరే అప్పుడే ఓపెన్ చేసేసామన్నమాట. ఫస్ట్ ఓపెన్ చేయగానే పాపకు ఒక క్యూట్ డ్రెస్ అయితే వచ్చిందండి. క్యూట్ డ్రెస్ చాలా బాగుంది డ్రెస్ అయితే. తర్వాత ఒక చిన్న టెడ్డీ బేర్ అనమాట. చిన్న టెడ్డీ బేర్ తన కోసమే బాగుంది. ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు చిన్న చిన్న కేక్ పీసులు అయ్యి చాక్లెట్లు అయితే తీసుకొని వచ్చారు. తర్వాత కప్స్ అండి, కప్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా గెస్ట్ అయితే వచ్చేదానికి బాగున్నాయి. తర్వాత ఒక హాట్ బాక్స్ అనమాట. ఇవి చిన్న చిన్న గిఫ్ట్స్ వచ్చాయి అనమాట. ఇంకా ఎక్కువ మంది పిలిచలేదు కదా, వచ్చిన వాళ్ళు తీసుకొచ్చారు. మనకి ఏం తెచ్చినా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే చాలండి పాపకి. ఫైనల్గా లాస్ట్ వచ్చిన గిఫ్ట్ అయితే రాధాకృష్ణ అండి. పాపకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ బొమ్మ అయితే.
చిట్టి.
ఈ ఫోటో ఫ్రేమ్ అయితే తను చూస్తూనే ఉందన్నమాట.
ఆ,
ఇదేనండి మా పాప బర్త్డే వ్లాగ్.
ఆ,
వీడియో నచ్చితే please like, share and subscribe to my channel for more videos.
ఆ. నచ్చిందా? ఆ, ఆ, ఆ.